హల్లెలూయా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్నునే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా నిన్నునే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును. కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును. నీ కొరకే జీవింతును. నా జీవంపు దాతవు నీవే. నీ కొరకే జీవింతును. నా జీవంపు దాతవు నీవే. ప్రభువా నిన్నునే కొనియాడేదన్. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాల కారణభూతుడ, ఉదయకాలమందు అయ్యా మమ్మల్ని అందరినీ సజీవుల సంఖ్యలో ఉంచి తండ్రి నీ సమ్ముఖంలో తీసుకొచ్చిన విధానం బట్టి స్తోత్రాలు ప్రభా. కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానిస్తుంటుండగా నాతో మా ప్రియ వీక్షకులతోను మీరే వాక్యం ద్వారా మాట్లాడి బలపరిచి దీవించవలసిందిగా యేసు నామములో ప్రార్థనలు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు రూతు గ్రంథం గురించి మనం డిస్కస్ చేద్దాము. రూతు గ్రంథం మొదటి అధ్యాయం ఈరోజు దాంట్లో ఉన్నటువంటి వచనాలను తీసుకుని డిస్కస్ చేద్దాము. సో న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరవు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. సో న్యాయాధిపతుల కాలము, అసలు న్యాయాధిపతుల కాలం అంటే వాళ్ళ యొక్క బిహేవియర్ ఎలా ఉండేదని చూడగలిగితే వాళ్ళకి రాజు అనే వాళ్ళు లేరు. సో అందుకే చాప్టర్ ఎండింగ్ కూడా మనకు ఏం కనిపిస్తుంది అంటే, ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచూ వచ్చెను. ప్రతి వాళ్ళు ఈ యొక్క ఫ్రేజ్ వర్డ్ మనకి కొన్ని చోట్ల కనిపిస్తుంది. ఎందుకంటే అలాగా వాళ్ళు ఎటువంటి ఒక కట్టడితో, ఒక రాజు లేకపోవడంతో ఎటువంటి కట్టడి లేకుండా బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందుకనే ఎవరు ఏ డెసిషన్ తీసుకున్నారంటే అలా తీసుకుని అలా నడిచేవాళ్ళు. వాళ్ళకు అంత ఆ భక్తిలో ఉండేవాళ్ళు కాదు. అందుకనే ఇజ్రాయేలు న్యాయాధిపతుల టైంలో ఏం జరిగేదంటే, పర్టికులర్గా ఒక న్యాయాధిపతి ఉన్నప్పుడు బాగుండేవాళ్ళు. మళ్ళా న్యాయాధిపతుల రూల్ ఆ మళ్ళా ఏం జరిగేదంటే మళ్ళా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బతకటం, దేవుడు మళ్ళా వాళ్ళ శిక్ష గుండా నడిపించటం, మళ్ళా వాళ్ళు మొరపెట్టినాక దేవుడు మరొక న్యాయాధిపతిని లేపటం, ఇది వాళ్ళ యొక్క సైకిల్ గా నడుస్తున్నటువంటి పరిస్థితులు. అప్పటి వరకు ఏంటంటే ఒక న్యాయాధిపతి నడిపిస్తున్నంత వరకు కొంచెం మంచిగా ఉండేవాళ్ళు. మళ్ళా తర్వాత తమ ఓన్ బిహేవియర్ ఇష్టం వచ్చినట్టుగా దేవునికి కోపం పుట్టించే బ్రతుకు బతుకుతా ఉన్నటువంటి పరిస్థితులు ఉండేవాళ్ళు. సో ఈ యొక్క స్టోరీ న్యాయాధిపతులు రూలింగ్ ఉన్న టైంలో జరిగిన నిజమైన స్టోరీ. కాబట్టి సో న్యాయాధిపతులు వారు ఏలుబడి చేస్తున్నప్పుడు ఎలాగైతే బయట దేశమంతటా కూడా నెలకొని ఉన్న పరిస్థితులు ఇప్పుడు చూసాము. దేశమంతటా నెలకొన్న పరిస్థితులు దేవుడిని ఆరాధించేటువంటి పరిస్థితులుగా ఉండేవి కాదు. సో ఒక క్రమమైన న్యాయాధిపతి కొంచెం మంచి రూలింగ్ ఇచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో నడిచేవాళ్ళు. మళ్ళా ఆ న్యాయాధిపతి రూలింగ్ అవ్వగానే మళ్ళా దేవుడు కోపం పుట్టించడం అనేది ఒక సైకిల్ లాగా వాళ్ళ జీవితాల్లో నడుస్తుంది. అటువంటి స్థితిలో ఎలిమెలకు అనే వ్యక్తి మరి బెత్లెహేము నుంచి ప్రయాణమయ్యాడు. బెత్లెహేం అనగానే రొట్టెల ఇల్లు, అంటే సమృద్ధి ఉన్నటువంటి ప్రదేశము. అలాగే దేవుని యొక్క పుట్టుక కూడా, యేసు ప్రభు పుట్టుక కూడా మనకు బెత్లెహేము కనిపిస్తది. సో బెత్లెహేం చాలా మరి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి ప్లేస్ గా కూడా ఉంది. అసలు ఇంతకీ ఎలీమెలెకు అంటే దేవుడే రాజు అని అర్థం ఇచ్చేటువంటి పేరు. అయితే ఈ యొక్క ఎలీమెలెకు ఏం చేశాడంటే తన జీవితంలో దేవుని రాజుగా అంగీకరించలేకపోయాడు. ఎందుకంటే న్యాయాధిపతుల పాలనలో వాళ్ళకి రాజు లేడు కాబట్టి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి సమయాలు కాబట్టి ఈయన కూడా దేవుణ్ణి రాజుగా తన పేరుకు తగ్గట్టుగా జీవించలేకపోయాడు. మరి చాలా మంది పేర్లు పెట్టుకుంటాం కానీ ఆ పేర్లు మన మీద ఇంపాక్ట్ కూడా, ప్రభావం కూడా చూపవు. అంతగా మనము మన లైఫ్ ని నడిపిస్తూ ఉంటాం. ఈయన కూడా దేవుడికి తన పేర్లు అయితే విలువిచ్చాడు కానీ దేవుడే రాజు అని అర్థం ఇచ్చి ఎలీమెలెకు అనే పేరు పెట్టినాడు కానీ వాస్తవ జీవితంలో దేవుణ్ణి రాజుగా చేసుకోలేకపోయాడు. కాబట్టి మరి తన భార్య నయోమిని అలాగే ఇద్దరు కుమారులు మహ్లోను కిల్యోన్ అనే ఇద్దరు కుమారులు, హోల్ ఫ్యామిలీ కలిపి ఒక క్యూట్ అండ్ స్మాల్ ఫ్యామిలీ ఉంది. ఈ ఫ్యామిలీ మొత్తం కూడా ఎక్కడికి వెళ్ళారంటే వాళ్ళకు సమీప ప్రాంతమైనటువంటి మోయాబు దేశానికి వెళ్ళారు. మోయాబు అనంగానే ఒక శాపగ్రస్తమైనటువంటి ప్రాంతము. ఆ ఈ యొక్క ప్రాంతము మరి ఒక మరి ఒక చాలా శాపం, ఎంతంటే పది తరాల వాళ్ళు కూడా దేవుని సమాజంలో చేరకున్నటువంటి అంత శాపగ్రస్తమైనటువంటి ప్రాంతము మోయాబు ప్రాంతము. ఈ యొక్క స్టోరీ మరి పదకొండు వందల అరవై నుంచి పదకొండు వందల క్రీస్తు పూర్వం కాలంలో జరిగింది. మరి క్రీస్తు పూర్వం పదకొండు వందల అరవై నుంచి పదకొండు వందల ఆ మధ్య కాలంలో జరిగినటువంటి రియల్ స్టోరీగా మరి చారిత్రక ప్రాముఖ్యత కూడా కలిగి ఉన్నటువంటి స్టోరీ ఇది. మరి ఇది వాళ్లకు మరి మృత సముద్రం అవతల ఉన్నటువంటి అన్యమత దేశమైనటువంటి మోయాబుకు వెళ్ళారు. ఎక్కడ రొట్టెలు ఇల్లు, ఎక్కడ ఆ మరి మోయాబు, మరి బెత్లెహేము అంటే సమృద్ధి రొట్టెలు కలిగినటువంటి గృహం నుంచి ఒక శాపగ్రస్తమైన ప్రాంతమైనటువంటి మోయాబుకు వెళ్ళారు. సో వీళ్ళు ఇలా వెళ్ళే సమయంలో యెరికోను దాటి అలాగే మృత సముద్రం దగ్గర ఉన్నటువంటి అరణ్యంలోంచి జోర్డాన్ నది దాటి మోయాబు దేశంలోకి నడవలసి వచ్చింది. ఇలాంటి శుద్ధ మరి ప్రయాణం వాళ్ళు చేశారు. మరి వాగ్దాన ఇశ్రాయేలు దేశం నుంచి మరి ఒక శాపగ్రస్తమైనటువంటి ప్రాంతంలోనికి కాళ్ళు పెట్టడం జరిగింది. సో ఈ రీతిగా ప్రయాణం చేసినటువంటి కాలంలో పది సంవత్సరాల పాటు ఎలీమెలెకు తన కుటుంబంతో బతికి ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే తాను చనిపోయాడు. సో చనిపోయిన తర్వాత మరి అప్పుడైనా వాళ్ళ కుటుంబము తిరిగి ఇజ్రాయేలు దేశానికి వెళ్ళాలి. కానీ న్యాయాధిపతి ఏలిన కాలం ఎలా ఉండేదంటే మరి అంతగా దేవుడికి ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు కాదు. సో అటువంటి సమయంలో ఉన్నటువంటి స్టోరీ, అటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు నిజ దే- కి దేవుణ్ణి రాజుగా వాళ్ళు ప్రతిష్ఠించుకోలేకపోయారు. వాళ్ళ గృహంలో నిజంగా దేవుణ్ణి రాజుగా ప్రతిష్ఠించినట్లయితే మరి దేవుడు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటారు. అది కరువైనా, నష్టమైన, ఇరుకైన, లోయైన ఏదైనా కూడా మరి దేవుడితో నడిచే వాళ్ళు దేవునితోనే ఉంటారు, దేవుడు చెప్పిన ప్రాంతంలో ఉంటారు. కాబట్టి మనం చూడగలిగితే ఏలియా కరువులో సారెపతు విధవరాల దగ్గర, అలాగే కెరీతు వాగు దగ్గర నిలబడినప్పుడు ఎంతటి కరువైనా మరి దేశమే మూయబడి, ఆకాశం మూయబడి, సంవత్సరాల కొలది వర్షము లేక కరువుతో విలయతాండం చేసినటువంటి సమయంలో సహితం దేవుడు ఏలియాని పోషించాడు. మరి దేవుడు మనుషులు నడిపిస్తున్నప్పుడు దేవుడు దిశానిర్దేశం చేసి ఆయా పరిస్థితుల్లో ఆయన యొక్క ఉనికిని చాటుతూ మానవ జీవితాల్లో కార్యాలు చేస్తాడు. కానీ చాలా సందర్భాల్లో ఆయన మాట వినడం అనేది మనకి ఇష్టం ఉండదు. సో ఇక్కడ కూడా ఎలీమెలెకు దేవుని యొక్క మాటకు లోబడకుండా తను సొంతగా తన కుటుంబాన్ని నడిపించుకున్నాడు. దేవుని ఉన్నటువంటి కుటుంబంలో ఆయన యజమానుడుగా, అధిపతిగా, రాజుగా ఉండాల్సినటువంటి కుటుంబంలో ఆయన ప్రక్కన పెట్టి మానవ ఆలోచనలతో వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు కట్టుకోవడం ప్రారంభించారు. అసలు యాక్చువల్ గా ఒక కుటుంబం కట్టబడేది దేవుని ద్వారా కట్టబడాలి. అందుకే యెహోవా ఇల్లు కట్టకపోతే దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. ఒక కుటుంబాన్ని దేవుడు నడిపించకపోతే ఆ కుటుంబం ఎంత ప్రయాసపడినా శూన్యమే మిగులుద్ది, వ్యర్థంగా వాళ్ళ జీవితాలు మార్చబడతాయి. మరి కరువు కాలంలో కూడా దేవుడు పోషించే దేవుడని ఆయన యొక్క సార్వభౌమత్వాన్ని వాళ్ళు అంగీకరించక సొంత పెత్తనాలతో కుటుంబాన్ని ఎలీమెలెకు నడిపించుకోవడం ప్రారంభించాడు. శూన్యంగా ఏమైందంటే వాళ్ళ కుటుంబం ఒక విషాద అంచుల్లోకి వెళ్ళింది. కుటుంబ పెద్దయిన ఎలీమెలెకు మరి పది సంవత్సరాల తర్వాత మోయాబు దేశంలో మరణించడం జరిగింది. ఆ తర్వాత కుమారులు మహ్లోను, కిల్యోన్లు అప్పటికైనా తిరిగి మరి ఇజ్రాయెల్ దేశంకి వచ్చి వాళ్ళ యొక్క కుటుంబ జీవితాలను ప్రారంభించాల్సింది. వాళ్ళు ఏకంగా ఏం చేశారంటే ఒక రాంగ్ ట్రాక్ లోకి వెళ్ళడం, వాళ్ళు వాళ్ళ కుటుంబంలో మరి వాళ్ళ యొక్క వైఫ్స్ కింద భార్యలుగా అన్య స్త్రీలను, మోయాబు స్త్రీలను తెచ్చుకొని వివాహాలు చేసుకుని వాళ్ళ యొక్క కుటుంబ జీవితాన్ని మొదలు పెట్టారు. అలా మొదలు పెట్టినటువంటి ఆ కుటుంబాలలో మరి మోర్పా అలాగే రూతు అనే వ్యక్తులు ఇద్దరు కూడా వచ్చారు. ఇప్పుడు ముగ్గురున్న ఈ కుటుంబంలో ఐదుగురు అయ్యారు. ఐదుగురున్నటువంటి కుటుంబం నడుస్తున్న క్రమంలో ఒక రోజు మహ్లోను, మరొక సమయంలో కిల్యోను, ఇద్దరు కూడా వరుస మరణాలతో మళ్ళా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎలీమెలెకు నుంచి ఆ మహ్లోను, కిల్యోను వరకు మొత్తం ముగ్గురు మగవారు కుటుంబంలో మరణించారు. ఇలా ముగ్గురు మగవారు మరణిస్తే నయోమి ఒంటరిదైపోయింది. అలాగే ఏ ఏ యొక్క ఇజ్రాయేలు దేశానికి చెందిందో ఆ ఇజ్రాయేల్ దేశం అప్పుడు గుర్తొచ్చింది. విషాద ఛాయలు అలుముకున్న తర్వాత, ఒంటరి కత్తెగా మిగిలిన తర్వాత తన జీవితంలో అంతా శూన్యమైపోయిందని, తను ప్రారంభించిన తన చిన్న కుటుంబము పూర్తిగా చావు గోతిలోకి వెళ్ళిందని ఎప్పుడైతే తను గుర్తించడం ప్రారంభించిందో, నేను ఉండాల్సింది ఇక్కడ కాదు, నేను ఉండాల్సిన సొంత దేశానికని అప్పుడు జ్ఞాపకం చేసుకుంది. అది కాస్త ముందు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తిరిగి వెంటనే వెనక్కి వెళ్ళినట్లయితే తన జీవితంలో మరి దేవుడుని రాజుగా ప్రతిష్ఠించుకుని ఆయన కరువులైన నన్ను పోషిస్తాడని అర్థం చేసుకుని గనక వెళ్ళగలిగినట్లయితే మరి ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని తను తెలుసుకునేది. కానీ మరి ముందుగా ఆ కుటుంబం చేసిన చాలా బ్లండర్ మిస్టేక్. కానీ చాలా సందర్భాల్లో మనము కూడా దేవుడు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండమనేది నేర్చుకోవాలి. అది కష్టమైన ప్రాంతమైన, కరువైన పరిస్థితి అయినా, మరి ఇబ్బందికరమైన వాతావరణమైన దేవుడు ఎక్కడ ఉండమంటే అది మనకు ఆశీర్వాదం. లోకమంతా కరువు విలయతాండం అవ్వచ్చు, ఆ కరువులో కూడా దేవుడు మరి తన్ను నడిపించిన వ్యక్తుల్ని పోషిస్తాడు, నడిపిస్తాడు, కృప చూపుతాడు. ఎందుకంటే ఆయన దాన్ని డీల్ చేస్తాడు. మనము మన పరిస్థితులను దేవుడి చేతిలో పెట్టినప్పుడు మన యొక్క జీవితాలను ఆయన నడిపిస్తాడు. మరి ఎలా నడిపించాలో ఆయన తెలుసు. మనం ఏం చేస్తామంటే ఆ దేవుడికి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటాము. కాబట్టి మన జీవితాల్లో లేకపోతే దేవుని పక్కన పెట్టి మన జీవితాన్ని నడిపించుకోవడం ఆరంభిస్తాము. అది చిట్ట చివరికి మన యొక్క వినాశనానికి, విషాదానికి కారణమవుతది. కానీ ఇక్కడ చూడగలిగినట్లయితే ఎలీమెలెకు దేవుని రాజుగా ప్రతిష్ఠించుకుని కుటుంబాన్ని కట్టుకోవలసినటువంటి ఎలీమెలెకు మరి తన జీవితంలో తానే రాజుగా, తన ఇంటి పెద్దగా సొంత పెత్తనాలు తీసుకుని కుటుంబాన్ని విషాద ఛాయల్లోకి నడిపించారు. మరి తాను తీసుకెళ్లడం బట్టినే తన కుమారు కుమారులు ఇరువురు కూడా అన్య స్త్రీలను వివాహం చేసుకుని మరలా పెద్ద బ్లండర్ మిస్టేక్ ఆ కుటుంబంలో తెచ్చుకున్నారు. మరి నిజంగా మరి అన్య అన్యులను వివాహం చేసుకోకూడదు. అది ఇశ్రాయేలుకు చాలా ఖండితంగా ఆజ్ఞాపించబడినటువంటి ఆజ్ఞ. అయితే వీళ్ళు ఉండినటువంటి పరిస్థితులు ఎక్కడంటే మోయాబు దేశంలో ఉన్నారు. అప్పటికి ఆ కల్చర్కి అలవాటు పడిపోయారు. సో ఆ కల్చర్కి అలవాటు పడడం, దేవునికి దూరం అవటం, అన్య స్త్రీలను కుటుంబాల్లో తెచ్చుకోవడం, మళ్ళా విషాదాన్ని మళ్ళా ఆ వేడంతలు తెచ్చుకున్నంతగా వాళ్ళ శాపంకి వాళ్ళ కారణమయ్యారు. సో ఈ రీతిగా వెళ్ళిన క్రమంలో మరి ఈ సమయంలో ఇంకా ఇక్కడ ఉండటం వేస్ట్ అని అప్పుడు అనుకుంది నయోమి. సో ఇది గనక ఎలీమెలెకు చనిపోయిన తర్వాత నెక్స్ట్ కుటుంబ పెద్దగా ఉన్నటువంటి నయోమి అప్పటికైనా నిర్ణయం మంచిగా తీసుకుని ముందుకెళ్ళినట్లయితే సరిపోయేది. కానీ మరి కుటుంబ పెద్ద ఎలీమెలెకు రాంగ్ స్టెప్ తీసుకున్నాడు. అలాగే తర్వాత కుటుంబాన్ని నడిపిస్తున్న నయోమి రాంగ్ స్టెప్ తీసుకుంది. అలాగే మనము ఈ ప్రాంతం వారం కాదు, మనకు ధర్మశాస్త్రము ఉన్నది, ధర్మశాస్త్ర ప్రకారంగా మనం వెళ్ళాలని మహ్లోను కిల్లోను కూడా అనుకోకుండా ఇద్దరు కూడా ఇంకా బ్లండర్ మిస్టేక్స్ చేసి మరి పది తరాల వరకు కూడా సమాజంలో చేరకూడనటువంటి శాపగ్రస్త చరిత్ర కలిగిన నేపథ్యం కలిగినటువంటి మోయాబు స్త్రీలను వాళ్ళ యొక్క కుటుంబాల్లో తెచ్చుకుని వివాహాలు చేసుకుని ఇంకా పెద్ద పొరపాటు చేసి వాళ్ళ మరణాలు కూడా వాళ్ళే కారకులుగా చేసుకున్నారు. అలాగా వాళ్ళ ఫ్యామిలీలో విషాద వాతావరణం అలుముకుని జీవితం ఒక శూన్య స్థితిలోకి నయోమి జీవితంలో కనిపించింది. అలాంటి సమయంలో ఆ మరి అలాంటి సమయంలో నయోమి ఏమనుకుందంటే, ఇంకా వేస్ట్, నేను వెళ్ళాలి తిరిగి, ఇప్పుడు కూడా వెళ్ళకపోతే ఇంకా వేస్ట్ అనుకుని అప్పుడు గ్రహింపు వచ్చిందిగా వెనక్కి వెళ్ళడానికి ప్రయత్నించింది. మరి కుటుంబాన్ని మనం కట్టుకోకూడదు, కుటుంబాన్ని కట్టగలిగే దేవుడి చేతిలో ఇవ్వాలి. ఎందుకంటే ఆయన ఆథర్ ఆఫ్ ఫ్యామిలీ, ఆయన కుటుంబ వ్యవస్థ నిర్మాణకుడు, అలాగే ఆయన వివాహ వ్యవస్థ రూపకర్త. ఆయన చేతిలో కుటుంబాలను పెడితే, ఆయన కడితే ఆ కుటుంబాలు చాలా బాగుంటాయి. అందుకని మరి కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా ఇల్లు కట్టకపోతే కట్టువారి ప్రయాస వ్యర్థమే. మరి కుటుంబాన్ని వ్యక్తులు కట్టుకుంటే ప్రయాస వ్యర్థమైపోద్ది. ఆ ప్రయాస కొన్నిసార్లు శాపగ్రస్తంగా కూడా నడుస్తది. సో ఇక్కడ కుటుంబాన్ని వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకున్నారు. న్యాయాధిపతులు ఏలుతున్న కాలం కాబట్టి ప్రతి వాళ్ళు తమకిష్టమైనటువంటి త్రోవలు నడిచేటువంటి కాలం కాబట్టి వీళ్ళు కూడా తమకిష్టమైన త్రోవలు నడిచారు. ఆ ఎట్టకేలకు శాపాన్ని తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు ఎందుకు వెళ్దాం అనుకుందంటే నయోమి యెహోవా తన జనులను దర్శిస్తున్నాడు అనే విషయం వినింది. దేవుడు కొన్నిసార్లు శోధన కూడా నడిపించేది తర్వాత గ్రేట్ బ్లెస్సింగ్స్ ఇవ్వడానికే కానీ మనల్ని అధపాతాళానికి తొక్కడానికి కాదు. ఎందుకంటే ఆ శ్రమల ద్వారా దేవుడు మనతో మనము, ఎందుకంటే మనిషి శ్రమ ఉన్నప్పుడే దేవుడికి మరింత దగ్గర అవుతాడు. సో ఆ శ్రమల్లో మనము దేవునికి దగ్గరయ్యి మన లోపాలు సరి చేసుకుని దేవునితో ప్రయాణం చేయాలని దేవుని ఉద్దేశం తప్ప మనము శాపగ్రస్తులుగా జీవిత కాలము అదే శాపాల్లో కష్టాల్లో నలిగిపోవడం దేవుని ఉద్దేశం కాదు. కానీ కొన్ని సీజన్లో దేవుడు శ్రమల గుండా నడిపిస్తాడు. ఆ సీజన్ ని మనకి ఇష్టం కాకపోయినా దేవుని చిత్తానికి తల వంచితే అది మనకు ఆశీర్వాదం. అది కాకుండా దేవుని చిత్తానికి ఎదురు తిరిగితే జీవితాలు వినాశనకరంగా మార్చబడతాయి. సో ఈ సమయంలో ఏం జరిగిందంటే మరి యెహోవా తన జనం దర్శించాడని నయోమికి తెలిసింది. తెలిసింది కాబట్టి ఇంకా నేను సొంత దేశానికి వెళ్ళడం బెస్ట్ అని చెప్పేసి అనుకున్నప్పుడు తనతో పాటు కోడళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ప్రయాణం చేస్తామని మొదలెట్టారు. అలాంటి సమయంలో సో యూదా దేశంకి వెళ్ళిపోవాలి, తిరిగి వెళ్ళాలని అనుకున్న ఆ సమయంలో నయోమి ఏం చెప్పిందంటే, సో ఇప్పుడు వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి ఆ నాతో పాటు ఉంచుకుంటే నేను ముసలిదాన్ని కాబట్టి త్వరగా చనిపోతాను, తర్వాత వీళ్ళ భవిష్యత్తు ఏంటని అన్ని ఆలోచించింది. కాబట్టి అమ్మా మీరు నాతో పాటు రావడం కంటే కూడా మీరు మీ ఫ్యామిలీస్కి వెళ్ళిపోతే మీరు మ- మరలా లైఫ్ ని రీస్టార్ట్ చేసుకుంటే తర్వాత మీకంటూ భవిష్యత్తు ఉంటది. అలా కాకుండా నాతో స్టార్ట్ చేస్తే మీకు ఏం ఉండదు, నా జీవితం ఒక శూన్యమైపోయింది, మళ్ళా మీరు ఈ శూన్యంలో మీరు కూడా కలిశారంటే మీకు భవిష్యత్ అనేది అంధకారం అయిపోద్దని చెప్పేసి మీరు వెళ్ళండి అమ్మా అని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా చెప్తా వచ్చింది. ఎందుకంటే ఆ మీరు వెళ్తే మీకు భవిష్యత్తు ఉంటుంది, నాతో వస్తే మీ భవిష్యత్తు అంధకారం అయిద్దని చెప్పేసి అన్నప్పుడు మీరు వెళ్ళి వివాహాలు చేసుకుని కుటుంబాన్ని మళ్ళా కట్టుకోండి అని చెప్పేసి చెప్పినప్పుడు ఏ విధంగా అయితే ఆ మీరు వివాహం చేసుకుని నెమ్మది నొందినట్లుగా మీకు దేవుడు యెహోవా దేవుడు మీకు దయచేయాలని కోరుకుని వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు ముద్దు పెట్టుకుని పంపించేద్దామని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళిద్దరూ ఏడ్చారు. ఏడ్చినప్పుడు మరి ఓర్పా ఏం చేసిందంటే, ఇంకా అత్త చెప్తుంది కదా, అవును కదా ఇజ్రాయెల్ దేశం ఇప్పుడు ఇంకొక వైపు ఇంకో కోణంలో చూడగలిగినట్లయితే ఇజ్రాయెల్ దేశంలోకి వెళ్తే మరి వాళ్ళు వీళ్ళతో కలవడానికి వీల్లేదు, కొంచెం ఆ కొంచెం డిస్క్రిమినేషన్ కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆ కాబట్టి వీళ్ళు వేరే జాతీయులు, వేరే దేశానికి చెందినటువంటి వ్యక్తులు కాబట్టి ఇప్పుడు డిస్క్రిమినేషన్ ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా వీళ్ళని యాక్చువల్ గా ఏంటంటే ఇజ్రాయేలు దేశంలో వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళ సమీప బంధువుల్లోనే వాళ్ళు తిరిగి వివాహం చేసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా సొంత కుటుంబంలోనే వాళ్ళ భర్త బ్రదర్స్ ఉంటే వాళ్ళతో వివాహం చేయాలి, లేకపోతే వాళ్ళ సమీప బంధువులకి వివాహం చేయాలి. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఇలాంటి మోయాబు వాళ్ళని ఇశ్రాయేలు సమాజంలో చేరడం అనేది అసలు చాలా కష్టతరమైన వంశం. కాబట్టి వీళ్ళని తీసుకెళ్ళిన స- ఆ, ఇంకా వీళ్ళ జీవితాలకి నేను ఏమి మళ్ళా వీళ్ళకి చిగురు పెట్టేంత జీవితాన్ని నేను ఇవ్వలేనని చెప్పేసి నయోమి అనుకుంది. కాబట్టి మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి ఆ- ఆ వాళ్ళకి సజెషన్ అయితే చెప్పింది. సో అలా సజెషన్ చెప్పింది ఎందుకంటే మళ్ళా వీళ్ళని వాళ్ళ జాతీయులుగా తీసుకుని రిసీవ్ చేసుకుని వాళ్ళకి మళ్ళీ కుటుంబాన్ని ఇవ్వగలిగేది ఎవ్వరు కూడా ఉండదు. ఎందుకంటే అంత సాహసం ఎవరు చేయరు సమాజంలో కలుపుకోవడం అనేది. ఎందుకంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ శాపగ్రస్తం కాబట్టి ఈ శాపగ్రస్తమైన బ్యాక్గ్రౌండ్ తెచ్చుకుని మళ్ళా శాపగ్రస్తంగా బ్రతకటం ఎవరికి ఇష్టం ఉండదు. మరి ముఖ్యంగా మరి ఇద్దరు జీవితాల్లో హస్బెండ్స్ చనిపోయారు కాబట్టి ఇది దేవుడు పెట్టిన శాపం కాబట్టి, అదే దేవుడు వీళ్ళ శాపానికి అనుమతించారు కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఆ శాపాన్ని మన ఇంట్లో తెచ్చుకుంటే మనం కూడా శాపగ్రస్తం అయిపోతామని భయం కాబట్టి ఎవరు కూడా వీళ్ళని తిరిగి రీమ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టపడరు. అలాంటి స్థితిలో మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి నచ్చ చెప్పింది. సో కాబట్టి ఈ రీతిగా మరి చాలా సమృద్ధి గలదానిగా సమృద్ధి కలిగిన ఎల్లి కుటుంబము రిక్తులుగా వచ్చేసారు. అలాగే ఒక సజీవమైన కుటుంబము, ఆ కుటుంబము కాస్త విషాద ఛాయలతో ఏకాకిగా మారిపోయి నయోమి మరి ఇప్పటికైనా దేవుడు దర్శించాడు కాబట్టి ప్రాంతం తిరిగి వెళ్ళాలని ఈ యొక్క కాన్సెప్ట్ అయితే అనుకోవడం జరిగింది. సో ఈ రీతిగా మరి దేవుణ్ణి రాజుగా ఎంచుకున్నట్లయితే ఆయన మన జీవితంలో రాజుగా ఉండి మన జీవితాన్ని నడిపిస్తాకి ఇష్టపడతాడు. మనము మన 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 కుటుంబాలకి రాజుగా ఉంటే మన జీవితాలు మరి ఎటు ఎటు తీసుకెళ్తే తెలియదు. గాలి ఎటు విసిరితే మనం అటు వెళ్తాం. అలాగే దేవుడు లేని జీవితం కూడా, దేవుణ్ణి పక్కన పెట్టిన జీవితం కూడా గాలి ఏ రీతిగా ఎటు విసిరితే అటు వెళ్తుందో అలాగే దేవుడు లేని కుటుంబాలు కూడా ఎటు వెళ్తాయో తెలియదు. గమ్యము ఎటు వెళ్తుందో తెలియదు, పయనం ఎటు వెళ్తుందో తెలియదు. కాబట్టి మనము మన కుటుంబాలు దేవుని కలిగి దేవుణ్ణి రాజుగా ప్రతిష్ఠించుకొని ఆయన యొక్క అడుగుజాడలో మన కుటుంబాలు నడిపించుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ లో మిగతా వర్సెస్ డిస్కస్ చేద్దాం. ఈ ఉదయకాలం మందు ఈ యొక్క టాపిక్ గురించి ప్రార్థన చేద్దాము. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడానికి స్తోత్రాలు. ఉదయకాలమందు ఎలీమెలెకు మరి యెహోవా రాజుగా చేసుకుని బ్రతకవలసినటువంటి అర్థమిచ్చేటువంటి అయా పేరు కలిగిన ఎలీమెలెకు ప్రభా, అయా పేరుకు తగ్గట్లుగా నిన్ను రాజుగా ఎంచుకోలేకపోయాడు ప్రభా. అయా న్యాయాధిపతుల కాలము ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు బతికే కాలం కాబట్టి ఆ కాలంలో ఆ యొక్క స్థితిలో అయా తన యొక్క చుట్టూ తన్నటువంటి పరిస్థితులు తన యొక్క కుటుంబాన్ని అయా తండ్రి మరి ఇంపాక్ట్ చేసినటువంటి, ప్రభావితం చేసినటువంటి పరిస్థితుల్లో ప్రభా మరి తన కుటుంబానికి తనే రాజుగా మరి తండ్రి చేసుకుని ఉండి ప్రభా తన ఇద్దరు బిడ్డలను మరి భార్యను ప్రభా అయ్యా మోయాబు ప్రాంతానికి తీసుకెళ్లి శాపగ్రస్తమైన ప్రాంతం తీసుకెళ్లి అయ్యా తండ్రి తాను తన ఇద్దరు కుమారులు మరణానికి కారకుడయ్యాడు ప్రభా. మరి కుటుంబ యజమానులుగా తండ్రి అయ్యా తండ్రి మిమ్మల్ని కుటుంబ యజమానిగా చేసుకుని ప్రభా అయా తండ్రి ప్రతి కుటుంబము కూడా నడవడానికి సహాయం చేయండి. అయా తండ్రి నీ యొక్క డిరెక్షన్స్ తో ప్రతి కుటుంబము అయా ప్రతి కుటుంబ పెద్దలు కూడా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉదయకాలం మందు కృప చూపించండి. రాంగ్ ట్రాక్ లోకి ఎవరు వెళ్ళకుండా, రాంగ్ డైరెక్షన్స్ లోకి ఎవరు వెళ్ళకుండా ప్రభా మిమ్మల్ని రాజుగా ప్రతిష్ఠించి ప్రతి కుటుంబం నీ చేత కట్టబడిన కుటుంబంగా ముందుకెళ్ళడానికి సహాయం చేయండి. నీవు కట్టని కుటుంబం తండ్రి అయ్యా దాని వల్ల ప్రభా నీవు నడిపించిన కుటుంబం తండ్రి ఎలాంటి విషాద ఛాయలు అలుముకుంటదో ఎలిమెలకు కుటుంబం మాకు ఉదయకాలం మందు కనిపిస్తుంది ప్రభా. అయ్యా మా అందరి కుటుంబాల్లో నీవే రాజుగా ఉండండి, నీవే యజమానిగా ఉండండి. అయ్యా నీవు నడిపించే కుటుంబంగా మా కుటుంబాలు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు నడిపించిన ప్రతి కుటుంబం కూడా ఆశీర్వాదకరంగా ఫలభరితంగా ఉంటుంది ప్రభా. మీరే దీవించండి నాయన ప్రతి కుటుంబాల్ని కూడా అయ్యా నీవే ఫలభరితమైన కుటుంబాలుగా బ్లెస్ చేయమని ప్రార్థిస్తాం తండ్రి. అయ్యా తండ్రి అయ్యా తండ్రి ఏ విధంగా తండ్రి అతి చిన్న వయసులో కూడా అయ్యా మరి ఇశ్రాయేలు ప్రజల్ని తండ్రి అయ్యా మరి ధర్మశాస్త్రం నేర్పిస్తూ మరి క్రమ పద్ధతిలో నడిపించవలసిన కుటుంబాలుగా ఉండవలసిన ఈ కుటుంబము తండ్రి అయ్యా తను ఓన్ డెసిషన్ తీసుకోవడం వల్ల కుమారులు కూడా ఓన్ డెసిషన్స్ తీసుకుని ప్రభా తండ్రి తండ్రి అయితే తండ్రి అయ్యా ఎలిమెలకైతే కేవలం మోయాబు దేశానికి తీసుకెళ్లారు, కానీ అయ్యా మహ్లోను కిల్యోను మోయాబు వాళ్ళ ఇంట్లోకి తెచ్చుకున్నారు. ఫలితం తండ్రి శాపంగా మారిపోయి అయ్యా కుటుంబంలో ముగ్గురు మరణించడానికి కారణమయ్యింది. అయ్యా తండ్రి ఒక విషాదాంతంగా మిగిలిపోయింది ప్రభా. అయ్యా ఆరంభము అయ్యా సమృద్ధి కలిగి వెళ్ళారు, కానీ అంతంకి వచ్చేపాటికి రిక్తులుగా అయ్యా మరణాలతో విషాదకరంగా ముగిసిపోయింది ప్రభు ఈ కుటుంబం. అలా ఎవరు ఉండకుండా తండ్రి ప్రతి కుటుంబంలో నీవు యజమానిగా నీ డిరెక్షన్స్ పట్టుకుని ముందుకెళ్లే కుటుంబాలుగా ఆశీర్వదించమని, మా ప్రియ వీక్షకుల కుటుంబాలన్నింటినీ అయ్యా నీవు కట్టిన కుటుంబాలుగా నీ చేత నడిపించే కుటుంబాలుగా దీవించమని, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, దినాశీర్వాదాలతో బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు కుమారుని యొక్క ప్రేమయు ఆదరణకర్త నిత్య సహవాసము సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.